విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven. Welcome to V R M media. నేను స్వరూప. మాకు ఇల్లు ఇచ్చిన సత్తుపల్లి ఎమ్మెల్యేని మా జీవితాంతం మర్చిపోము. కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో జీడీబీ పల్లి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పేదవానికి గుడిసె ఇందిరమ్మ పథకంలో పన్నెండు గృహాలు మంజూరైనవి. కాంగ్రెస్ నాయకులు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిరుపేదలైన గిరిజనులకు, వెనుకబడిన జాతుల వారికి కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగిందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు సంగం రామకృష్ణ, శీలం కృష్ణారెడ్డి, భానోత్ మహీంద్రా మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్కు మరియు రాష్ట్ర ముగ్గురు మంత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు సంగం రామకృష్ణ, గోపాలదేవుని బోయినపల్లి, కల్లూరు మండలం, కల్లూరు గ్రామ పంచాయతీ. మా ఊరికి పన్నెండు ఇళ్ళు కాలనీలు వచ్చినాయి.
గత గత
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక ఇల్లు కూడా రాలేదు పది సంవత్సరాల్లో.
పది సంవత్సరాల పరిపాలన
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో పన్నెండు ఇళ్ళు వచ్చినాయి. అందరూ మొదలు పెట్టుకున్నారు. రేషన్ కార్డులు వచ్చినాయి. మరి అందరూ నిరుపేదలకే ఇచ్చాము ఇళ్ళన్నీ, ఒక్కళ్ళకి కూడా ఉండోళ్ళకి ఇవ్వలేదు.
అన్ని నిరుపేదలకి.
అట్నే మాకు రైతు భరోసా, రైతు రైతు బోనసు, రైతు బీమా అన్నీ సకాలంలోనే పడ్డాయి. అందరు రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు.
మాది జీడిపిపల్లి గ్రామము, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. మా ఊరిలో ఇందిరమ్మ కాలనీలు వచ్చినాయి. ప పదకొండు కాలనీలు వచ్చినాయి,
పన్నెండు పన్నెండు.
పన్నెండు కాలనీలు వచ్చినాయి. అన్ని అన్ని నిరుపేదలకే ఇచ్చాం. ఇక ఇక గత ప- పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక కాలనీ కూడా రాలేదు బోడిమల్ల గ్రామానికి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పన్నెండు కాలనీలు వచ్చినాయి. అందరూ ఆనందంగానే ఉన్నారు. దాంతో మాకు రైతులకి రైతు భరోసా కానీ, బోనస్ కానీ, రైతు బంధు కానీ అన్నీ సకాలంలో పడ్డాయి డబ్బులు. ఫస్ట్ విడత ఇందిరమ్మ కాలనీలో ఐదు వచ్చినాయి. దాంట్లో ఎస్టీలకి నాలుగు ఇచ్చాం, బీసీకి ఒకటి. గత పది పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మాకు ఒక్క రేషన్ కార్డు కూడా రాలే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు రేషన్ కార్డులు కూడా వచ్చాయి. సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం జీడిపిపల్లి గ్రామం తరపున.
మాది కల్లూరు మండలం బోడపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా. మాకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం. పది సంవత్సరాల నుంచి మాకు ఎటువంటి ఇల్లు రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మాకు ఇల్లు వచ్చింది. మాకు ఎంతో సంతోషంగా ఉంది.
సత్తుపల్లి ఎమ్మెల్యే గారు.
సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.